హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మైథిలిని ఎత్తుకుని అక్కడి నుంచి ఒడ్డుకు చేరాడు రామ్. అప్పుడే ప్రేమ్ నుంచి కాల్ రావడంతో పక్కకి వచ్చాడు రామ్. అక్కడ ఒంటరిగా తడి బట్టలతో ఉన్న మైథిలిని చూసి అక్కడికి వచ్చారు ఇద్దరు పోకిరి వెధవలు. తడిగా లైట్గా వణుకుతూ ఉంది మైథిలి. హాయ్ మేడం అని అన్నాడు ఒకడు. వాడి వైపు చూసి కూడా చూడనట్టు తన పని తాను చేసుకుంటూ ఉంది మైథిలి. ఏంటి మేడం అందంగా ఉన్నారన్న పొగరా, మేం దించేస్తాం కదా అని అన్నాడు ఒకడు వంకరగా నవ్వుతూ మైథిలికి దగ్గరగా వస్తూ. అంతే, నెక్స్ట్ సెకండ్ వాడు గాల్లోకి లేచి కింద పడ్డాడు. ఏరా నా పెళ్ళమే కావాల్సి వచ్చిందిరా మీకు అని ఇష్టం వచ్చినట్టు తనని కొడుతూ ఉన్నాడు. అన్న అన్న సారీ అన్న, తప్పైపోయింది అని రామ్ కాళ్ళు పట్టుకొని అక్కడి నుంచి కుయ్యో మొర్రో అనుకుంటూ వెళ్ళిపోయారు. పాపం తాగింది మొత్తం దిగిపోయినట్టుంది ఎదవలకి. రామ్ మైథిలి దగ్గరికి వచ్చి తన షర్ట్ తీసి మైథిలికి తొడిగి తనని తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. బావా నీకు ఎందుకంత కోపం అని అడిగింది మైథిలి నవ్వుతూ. నీకు అలానే ఉంటుంది, అయినా నీళ్ళలోకి వెళ్ళినందుకు ముందు నీకు పడాలి దెబ్బలు అని అన్నాడు రామ్. అమ్మో వద్దులే బావా అని చెప్పి సైలెంట్ అయిపోయింది మైతు. ఇంటికి వచ్చిన కొడుకుని కోడల్ని చూసి షాక్ అయింది నేత్ర. వేద్ ప్రేమ్ మాత్రం నవ్వుకుంటూ అక్కడి నుంచి లాన్లోకి వెళ్ళిపోయారు. రే ఎలా వెళ్ళినోళ్ళు ఎలా వచ్చినారా అని అడిగింది నేత్ర అయోమయంగా. ఇగో ఇదే వద్దు వద్దు అంటున్నా వాటర్లోకి వెళ్ళి కింద పడింది అని అన్నాడు రామ్. అమ్మా బావా మొత్తం అంతా నా మీదకి తోస్తున్నావా అనుకుని, లేదత్తా బావే చేశాడంతా, బీచ్లో ఎవ్వరూ లేరని చుట్టుపక్కల అని చెప్పి నన్ను కిస్ చేయాలని చూశాడు, నేను తప్పించుకునే ప్రయత్నంలో వాటర్లో పడ్డాను అని చెప్పింది మైథిలి. అది విని రామ్ వైపు చూసింది నేత్ర. అమ్మా నేనేం అలా చేయలేదు, ఇది కావాలని అబద్ధం చెప్తుంది అని అన్నాడు రామ్. అత్త నేను అబద్ధం చెప్తానా అని అడిగింది అమాయకంగా ఫేస్ పెట్టేసి. ఏం కాదులే అని చెప్పి శ్రీ శ్రీ అని పిలుస్తుంది వేద్ని. పదరా మీ అక్క పిలుస్తుంది అని చెప్పి ప్రేమ్ని తీసుకొని లోపలికి వెళ్ళాడు. జంటగా వెళ్ళొస్తున్న భర్తని తమ్ముణ్ణి చూసి తల కొట్టుకుని వెళ్ళి చెప్పిన పని చేయండి అని చెప్పి మైథిలిని తీసుకుని రూమ్లోకి వెళ్ళింది. రామ్ని తీసుకుని ఇంకో రూమ్లోకి వెళ్ళి రెడీ చేస్తూ ఉన్నాడు వేద్. డాడ్ ఇప్పుడు ఎందుకు నన్ను రెడీ చేస్తున్నారు అని అడిగాడు రామ్. ఫస్ట్ నైట్కి నాన్న, మీ మమ్మీ ఈరోజు ముహూర్తం పెట్టించుకుని వచ్చింది అని అన్నాడు వేద్. అయిపోయావే రాక్షసి అని అనుకున్నాడు రామ్ మనసులో. కొడుకు పూర్తిగా రెడీ చేసి రూమ్లోకి పంపించాడు వేద్. నేత్ర మైథిలికి ఒక పల్చటి వైట్ శారీ కట్టి సింపుల్ నెక్లెస్ సెట్ వేసింది మెడలో అండ్ చెవులకి.
చేతులకి సిల్వర్ చంకీ గాజులు వేసి పెదాలకు లిప్స్టిక్ పెట్టి అందంగా రెడీ చేసి చేతిలో పాల గ్లాస్ పెట్టి కోడల్ని చూస్తూ, మైథిలి, ఇప్పటి వరకు నీకు రామ్కి మధ్య జరిగిన మనస్పర్ధలన్నీ మర్చిపోయి ఇక నుంచి హ్యాపీగా ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేయండి. 1 ఇయర్లో నన్ను నానమ్మని చేయాలి అని అంది నేత్ర. ఎందుకో ఆ మాటకి ముఖంలోకి సిగ్గు వచ్చేసింది నేత్రకి. భర్తతో ఎలా ప్రవర్తించాలో కొన్ని మాటలు చెప్పి తనని తీసుకొని వెళ్ళి రామ్ రూమ్ దగ్గర వదిలి డోర్ ఓపెన్ చేసి పంపించింది నేత్ర. లోపలికి వచ్చిన మైథిలిని చూసి అలా ఫ్రీజ్ అయి ఉండిపోయాడు రామ్. రామ్ చూపులు తెలుస్తున్నా కూడా తల ఎత్తలేకపోతుంది మైథిలి. అడుగు కూడా ముందుకు పడడం లేదు. ఎంతసేపటికి కదలని మైథిలిని చూసి చిన్నగా నవ్వుకొని తనే వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసి మైథిలి చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి మైథిలిని ఎత్తుకుని బెడ్ వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు రామ్. ఎందుకో తెలియదు కానీ మైతు గుండె మాత్రం చాలా స్పీడ్గా కొట్టుకుంటూ ఉంది. బావా అని అంది కష్టంగా. మైథిలిని చూస్తూ ఉంటే ఒక చిలిపి ఆలోచన కలిగి మైథిలి నడుముని గిల్లేశాడు రామ్. ఆ మమ్మీ అని అరుస్తూ రామ్ చేతుల్లోనే ఉలిక్కిపడింది మైథిలి. ఏంటి జస్ట్ నడుము గిల్లిన దానికే ఇలా అయిపోతున్నావు, మరి అసలు మ్యాటర్ స్టార్ట్ అయితే అమ్మో ఇంట్లో ఎవరు ఉండలేరేమో అని అన్నాడు రామ్ నవ్వు ఆపుకుంటూ. బావా అంటూ సిగ్గుతో రాము గుండెల్లో ముఖం దాచుకుంది మైథిలి. మెల్లిగా మైథిలిని బెడ్ మీదకి దించి తన పక్కకి చేరిపోయాడు రామ్. మైథిలికి మాత్రం ఎందుకో అంతకంతకు టెన్షన్ పెరిగిపోతూ ఉంది. రామ్ ఏమో మైథిలి ముఖంకి దగ్గరగా వచ్చి మెల్లగా వెచ్చని గాలిని బ్లో చేశాడు. అందంగా నవ్వుతూ కనురెప్పలు మూసేసింది మైథిలి. మైథిలి ఏమో భయంతో దుప్పటిని గట్టిగా పట్టేసుకుంది. మైథిలిని చూసి నవ్వుకొని మెల్లగా మైతు నుదుటి మీద తన పెదవులని ఆనించాడు. ఆ తర్వాత కళ్ళ మీద, ముక్కు మీద, చెంపల మీద, లాస్ట్కి పెదాలను కూడా అందుకున్నాడు రామ్. రామ్ పెడుతున్న ముద్దుకి పూర్తిగా సహకారం అందిస్తుంది మైతు. మైథిలి ఊపిరి కష్టం అవుతూ ఉంటే అప్పుడు వదిలి మెల్లగా మెడ మీదకి చేరాడు. రామ్ చేస్తున్న పనులకి దుప్పటిని వదిలేసి రామ్ని పట్టుకుని ఉంది. మెల్లగా తన చీరని దూరం చేసి తనని పూర్తిగా ఆక్రమించుకునే పనిలో పడ్డాడు రామ్. మైథిలిని చూస్తూ ఉంటే రామ్కి ఇంకా ఉత్సాహంగా ఉంది. రామ్ తన బ్లౌజ్ మీద చేయి వేయగానే బావా అని అరిచినట్టే పిలిచింది మైథిలి. ఏమైంది మైథిలి అని అడిగాడు రామ్ కొంచెం కంగారుగానే. అది లైట్ ఆఫ్ చేయవా అని అడిగింది మైథిలి అదోలా ఫేస్ పెట్టి. ఏం మాట్లాడుతున్నావే అని అడిగాడు రామ్ సర్కాస్టిక్గా చూస్తూ. ప్లీజ్ బావా అని అడిగింది మైతు క్యూట్గా ఫేస్ పెట్టి. రాక్షసి మంచి ఫ్లోని మిస్ చేసావు కదే అని ముద్దుగా తిట్టుకొని వెళ్ళి లైట్ ఆఫ్ చేసి మళ్ళీ మైథిలి మీదకే వచ్చాడు. బావా అని గారంగా పిలిచింది మైథిలి. ఇగో మళ్ళీ నిన్ను అని చెప్పి మళ్ళీ మైథిలి పెదాలను అందుకున్నాడు రామ్.
రామ్ కూడా తన వస్త్రాలను దూరం చేసి పూర్తిగా మైథిలిని తనలో కలిపేసుకుంటూ ఉన్నాడు. చాలా పెయిన్గా ఉంది మైథిలికి. మైథిలికి ఆ పెయిన్ తగ్గించడానికి తన వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రామ్. కొంతసేపటికి ఆ పెయిన్ అంతా పోయి ఇంతకుముందు ఎప్పుడూ కలగని ఒక రకమైన హ్యాపీనెస్ వచ్చింది మైతుకి. అలా పూర్తిగా తనని ఆక్రమించుకుని అలసిన దేహంతో మైతు పక్కకి చేరిపోయాడు రామ్. రామ్ గుండెల మీద తల దాచుకుని ఉంది మైథిలి. అలసి వాడిపోయిన మైథిలి ముఖాన్ని చూస్తూ బాగా పెయిన్ ఇచ్చాను కదా, సారీ మైతు అని అన్నాడు రామ్. సిగ్గుపడుతూ తల దించేసింది మైథిలి. ఓ ఏంటి సిగ్గుపడుతున్నావా అని నవ్వుతూ అడుగుతూ మళ్ళీ తనలో కలిపేసుకున్నాడు రామ్. అలా ఎప్పటికో తెల్లవారుజామున ఇద్దరు అలసి సొలసి నిద్రపోయారు రామ్ అండ్ మైథిలి ఒకరి కౌగిలిలో ఒకరు. నెక్స్ట్ డే మార్నింగ్ బయట నుంచి నేత్ర డోర్ తడుతూ ఉంటే ఆ సౌండ్ లీలగా వినిపిస్తూ ఉండేసరికి మత్తుగా కళ్ళు తెరిచాడు రామ్. మైథిలి మాత్రం రామ్ గుండెల మీదే ఆదమరిచి నిద్రపోతూ ఉంది. మైథిలిని చూసి నవ్వుకొని మళ్ళీ డోర్ సౌండ్ రావడంతో ఏ మైతు లేవే అని తలుపు తనని లేపుతూ ఉన్నాడు రామ్. అబ్బా బావ కొంచెంసేపు పడుకోనివ్వు అని అంది మైథిలి రామ్ మీద ఎక్కేస్తూ. ఓ అమ్మ డోర్ కొడుతుంది, ప్లీజ్ లేవే రాక్షసి అని అన్నాడు రామ్ బుజ్జగిస్తూ. మైథిలి టైం చూసి ఓయ్ నేను ఇంకా పడుకుని 3 అవర్స్ కూడా దాటలేదు, నాకు బాగా నిద్ర వస్తుంది బావా అని అంది మైథిలి కళ్ళు మూసుకుంటూ తెరుస్తూ. ఏ మెంటల్, చాలాసేపటి నుంచి మమ్మీ డోర్ కొడుతుంది వెళ్ళవే అని అన్నాడు రామ్ మైతు బుగ్గలు లాగుతూ. పోహే నువ్వెప్పుడు ఇంతే బావా అని ముద్దుగా తిట్టుకొని పై పైనే చీర కట్టుకొని లేచి మళ్ళీ నీట్గా సెట్ చేసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా నేత్రం చూస్తూ గుడ్ మార్నింగ్ అత్త అని అంది మైథిలి. గుడ్ మార్నింగ్ కోడలా అని అంది నేత్ర మైథిలిని పరిశీలనగా చూస్తూ. ఇంత పొద్దు పొద్దున్నే వచ్చి నిద్ర లేపాలా నన్ను? అయినా నేను పడుకోవడం నీకు నీ కొడుక్కి అస్సలు నచ్చదే అని అడిగింది మైథిలి. మైథిలి మాట్లాడిన దానికి ముసిముసిగా నవ్వుకుంటూ ఏ దయ్యం, ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఈ టైం వరకు ఇలా ఉండకూడదు అని అంటూ ఉంటే మైథిలి మాట్లాడుతూ పోమ్మా తల్లి, రాత్రంతా నీ కొడుకు అంటూ ఉంటే అప్పటి వరకు బెడ్ మీద ఉండి మైథిలి మాటలు వింటూ ఉన్న రామ్ పరుగున వచ్చి మైతు నోటికి చేతిని అడ్డుపెట్టి అమ్మ ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాం అని చెప్పి మైథిలిని తీసుకుని లోపలికి వచ్చాడు రామ్. నేత్ర నవ్వుకుంటూ అక్కడి నుంచి కిందికి వచ్చింది. హాల్లో ప్రేమ్, విక్కీ, వేద్, ఆద్య ఉన్నారు. అక్క కాఫీ తీసుకో అని అంది ఆద్య. Thanks ఆద్య అని చెప్పి ఆ కాఫీ కప్ తీసుకొని తాగుతూ ఉంది. లేచారా మైథిలి వాళ్ళు అని అడిగాడు వేద్. ఆ రెడీ అవుతున్నారు అని చెప్పి టిఫిన్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది నేత్ర. నేత్ర వెనుకే ఆద్య కూడా.
రూమ్లోకి వచ్చిన తర్వాత తన చేతిని తీసి, ఏ మెంటల్ ఏం మాట్లాడుతున్నావు అమ్మ దగ్గర అని అడిగాడు రామ్ చిరు కోపంగా. నువ్వు చేసిందే కదా చెప్తున్నా అని అంది మైథిలి నవ్వు ఆపుకుంటూ. ఒసే ఎక్కడ దొరికావే నాకు అని తల కొట్టుకొని ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని అన్నాడు రామ్. వదిలితే కదా వెళ్ళేది అని అంది మైథిలి. వెళ్ళు అని తనని వదిలాడు రామ్. రామ్ వదలగానే ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైథిలి. రామ్ నవ్వుకొని మళ్ళీ బెడ్ మీద వాలాడు. మైథిలి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి చీర తీసుకుని డ్రెస్సింగ్ రూమ్ లోపలికి వెళ్ళి చీరని నీట్గా కట్టుకొని బయటకు వచ్చింది. అక్కడ బెడ్ మీద పడుకొని ఉన్న రామ్ కనిపించగానే సీరియస్గా అక్కడే ఉన్న వాటర్ గ్లాస్ తీసి రామ్ ముఖం మీద పంపేసింది. ఏ రాక్షసి ఏం చేస్తున్నావే అని అడిగాడు రామ్ ఉలిక్కిపడి లేచి. లేవండి, లేచి రెడీ అవ్వండి శ్రీవారు, ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పేసి బొట్టు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైథిలి కిందకి. నేరుగా కిచెన్లోకి వెళ్ళి కాఫీ అని అంది మైతు. ఆద్యని వెనక నుంచి హగ్ చేసుకుని ఆద్య మెడ వంపుల్లో ముఖం పెట్టి ఇగో తీసుకో అని ఇచ్చింది నేత్ర. నా మంచి అత్తవి నువ్వు అని అంది మైథిలి నేత్ర బుగ్గ మీద ముద్దు పెట్టి. త్వరగా తాగు, త్వరగా తాగి నా కన్నయ్య కూడా పట్టుకొని వెళ్ళు అని అంది ఆద్య. సరేలేవోయ్, నీ కన్నయ్యకి పట్టుకొని వెళ్తానులే, ముందైతే నన్ను కొంచెం తాగని అని అంది మైథిలి. అబ్బో అని అంటూ మైథిలి మెడ వైపు చూసిన ఆద్యకి అక్కడ పంటిఘాట్లు కనిపించడంతో ముసిముసిగా నవ్వుకొని వెళ్ళి నా కొడుక్కి కాఫీ ఇచ్చేసి రాకూడలా అని అంది ఆద్య. నేత్ర ఏమో టిఫిన్ రెడీ చేయడంలో పడిపోయింది. మైథిలి ఏమో మళ్ళీ పైకి వెళ్ళింది. అప్పటికి కూడా రామ్ ఇంకా పడుకుని కనిపించడంతో కాఫీ కప్ అక్కడే పెట్టేసి చీర బొడ్డులో దోపి, ఏమయ్యా రామయ్య ఇప్పటికైనా లేస్తావా అని అడిగింది మైతు. ఓయ్ లేగు బాబు అని తనను తట్టి లేపుతున్న మైథిలిని తన మీదకి లాక్కున్నాడు రామ్. దెబ్బకి స్టన్ అయ్యి, ఓయ్ ఏంటయ్యా ఈ పని అని అడిగింది మైతు. దీనిని ప్రేమ అందరూ శ్రీమతి గారు, ఏంటో ఈరోజు ప్రేమ మాత్రం బాగా ఎక్కువైపోతుంది అని అంటూ మైథిలి పెదాలను అందుకున్నాడు రామ్. మైథిలిని ఎటో కదలనివ్వకుండా తన మీదకి చేరిపోయి మెల్లగా చీరని తన నుంచి దూరం చేసి మళ్ళీ తనని ఆక్రమించుకునే పనిలో పడిపోయాడు రామ్. మళ్ళీ గంట తర్వాత కోపంగా రామ్ని చూస్తూ అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది మైథిలి. మళ్ళీ రెడీ అయ్యి కోపంగా రామ్ని చూస్తూ, కాఫీ తాగండి బావగారు, బాగా అలసిపోయారు కదా అని అంది మైతు. చల్లగా అయిపోయిందే, ఇంకోటి తీసుకొని రావా అని అడిగాడు రామ్. సరే అని చెప్పి కిందికి వెళ్ళింది మైతు. అప్పటికే ప్రేమ్, వేద్ ఆఫీస్కి, విక్కీ డ్యూటీకి వెళ్ళిపోయారు. కిచెన్లో మధ్యాహ్నం లంచ్కి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు అక్కా చెల్లెలు. మైథిలి మళ్ళీ పాలు ఒక గిన్నెలో పోసుకుని వెయిట్ చేస్తూ ఉండటం చూసిన ఆద్య, ఏ పాలు ఎందుకు కాస్తున్నావు అని అడిగింది మైథుని అయోమయంగా చూస్తూ. కాఫీ చల్లగా అయిపోయింది, మళ్ళీ వేరేది చేసుకొని రమ్మన్నాడు నీ ముద్దుల కన్నయ్య అని మూతి తిప్పుతూ అంది మైతు. అవునే, ఇందాక ఈ చీర కాదు కదా నువ్వు కట్టుకుంది అని అడిగింది నేత్ర. ఆ మాటకి ఏం చెప్పాలో తెలియక ఆపసోపాలు పడిపోయింది మైథిలి. మైథిలి అవస్థ చూసి నవ్వుకున్నారు నేత్ర అండ్ ఆద్యలు.
మీరు ఉండండి అత్తలు, మా ఆయనకి కాఫీ ఇవ్వాలి అని చెప్పి కాఫీ కప్ పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైథిలి. వెళ్తున్న మైథిలిని చూసి నవ్వుకున్నారు నేత్ర అండ్ ఆద్యలు. రూమ్లోకి వచ్చి చూసేసరికి ఫ్రెష్ అయ్యి రెడీ అవుతున్న రామ్ కనిపించాడు. బావా నిన్నసలు అంటూ కాఫీ కప్ పక్కన పెట్టేసి రామ్ని కొట్టడం స్టార్ట్ చేసింది. ఏ ఏమైంది అని అడిగాడు రామ్. మైథిలి కొట్టే దెబ్బల నుంచి తప్పించుకుంటూ, నీ వల్ల నేను నేత్ర అత్త దగ్గర ఆద్య అత్త దగ్గర తల ఎత్తుకోలేకపోతున్నా తెలుసా అని అంది బుంగమూతి పెట్టుకొని. అసలు ఏమైందో చెప్పొచ్చు కదా అని అడిగాడు రామ్. జరిగింది మొత్తం సిగ్గుపడుతూ చెప్పింది మైథిలి. రామ్ నవ్వుకొని, అయితే మళ్ళీ చీర మార్చుకుంటావా అని అడిగాడు కొంటెగా. ఇగో చెప్తున్నా అని వేలు పెట్టి బెదిరిస్తుంది మైథిలి. ఆగు, నీ పని తర్వాత చెప్తా, నా కోసం ప్రేమగా కాఫీ ప్రిపేర్ చేసి తెచ్చావు కదా, ముందు అది తాగాలి, లేదంటే మళ్ళీ చల్లగా అయిపోతుంది అని అన్నాడు రామ్. అని అంది మైతు నవ్వుకుంటూ. సాసర్లో కొంచెం పోసి తాగు అని ఇచ్చాడు రామ్. నేను ఆల్రెడీ తాగా అని అంది మైతు. పర్లేదు మళ్ళీ తాగొచ్చు అని అన్నాడు రామ్. సరే అని చెప్పి రామ్కి కాఫీలో కంపెనీ ఇచ్చి తను తాగేసిన తర్వాత ఆ కప్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రామ్ కూడా నవ్వుకొని ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళాడు. ఇక అక్కడ ప్రణీత్ దగ్గర, అమ్మ ప్రణతి, ఈ రోజుకి నువ్వు వేరే గదిలో పడుకో తల్లి అని అంది లక్కీ. అదేంటత్త ఎందుకలా అని అడిగింది చిన్ని డౌట్గా. ఏం లేదు తల్లి, అత్తగారింట్లో కూడా కార్యానికి ముహూర్తం పెట్టాలి. పంతులు గారు మీ జాతకాలు బట్టి ఎల్లుండి నైట్కి ముహూర్తం బాగుందని చెప్పారు. అందుకే ఈరోజు రేపు నువ్వు వేరే రూమ్లో పడుకో అని చెప్పింది లక్కీ. అలాగే అత్త అని చెప్పి వేరే రూమ్లోకి వెళ్ళింది చిన్ని. పాపం ప్రణతి కోసం వెయిట్ చేసి చేసి విసుగు చెంది బయటకు వచ్చాడు ప్రణీత్. అక్కడ హాల్లో రిషి ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ కనిపించాడు. డాడీ నీ కోడలు ఎక్కడా అని అడిగాడు ప్రణీత్ చుట్టూ చూస్తూ. వెతుకు, తను ఆల్రెడీ వేరే రూమ్లో పడుకుంది అని అన్నాడు రిషి. అదేంటి ఎందుకలా అని అడిగాడు ప్రణీత్. అది అది మళ్ళీ ఇక్కడ మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిపించాలి, దానికి ఎల్లుండి ముహూర్తం ఉంది, అందుకే ఎల్లుండి వరకు నువ్వు నీ గదిలో, చిన్ని వేరే గదిలో అని అన్నాడు రిషి. అది విని అలా ఉండిపోయాడు ప్రణీత్. కొడుకు వైపు చూసి నవ్వుకున్నాడు రిషి. ప్రణీత్ ఏమో తన రూమ్లోకి వెళ్ళి ప్రణతికి కాల్ చేస్తాడు. ఇదేంటి బావా ఇప్పుడు కాల్ చేస్తున్నాడు అనుకుని లిఫ్ట్ చేసి, హలో బావా చెప్పు అని అంది చిన్ని. ఒసే నువ్వు ఈ రూమ్లోకి రావు అన్న విషయం నీకు తెలిసి కూడా నాకు చెప్పలేదు కదా, చెప్తాను నీకు అని అన్నాడు ప్రణీత్. అయ్యో నాకు కూడా తెలియదు బావా ఇప్పటి వరకు, ఇప్పుడే అత్త చెప్పింది అని అంది ప్రణతి. ఓహో అయితే నేను ఒక్కడనే ఇక్కడ పడుకోవాలా అని అడిగాడు ప్రణీత్ దీనంగా. ప్రణీత్ అవస్థలు చూసి నవ్వుకుంటూ తప్పదు బావగారు అని అంది చిన్ని. సైలెంట్గా అమ్మ వాళ్ళు పడుకున్నాక వచ్చేవే రూమ్లోకి అని అన్నాడు ప్రణీత్. వస్తే ఏం చేస్తారు సార్ అని అడిగింది ప్రణతి. చాలా చేయాలి అని అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాను బంగారం అని అన్నాడు ప్రణీత్ దీనంగా. ప్రణీత్ అవస్థలకి నవ్వుకొని, సారీ బావా, అత్త మాట కాదనలేను అని అంది ప్రణతి. పోనీ నీ రూమ్ డోర్ ఓపెన్ చేసి పెట్టు, నేను వచ్చేస్తా అని అన్నాడు ప్రణీత్. ఆ మాటకి కంగారుగా, బావా ఏమంటున్నావు, అత్తగానే చూసిందే అనుకో చంపేస్తుంది అని అంది ప్రణతి. మరైతే ఏం చేద్దాం అని అన్నాడు ప్రణీత్. ఏముంది, దుప్పటి నిండుగా కప్పుకొని హాయిగా బజ్జో అని అంది ప్రణతి. రాక్షసి నీకు అలానే ఉంటుంది అని అన్నాడు ప్రణీత్ అక్కసుగా. ఈ 2 రోజులు ఓపిక పట్టు బావా అని అడిగింది ప్రణతి. పోవే, నీకేం తెలుసు నా బాధ అని అన్నాడు ప్రణీత్. అయ్యో అయితే ఒక పని చెయ్యి, వెళ్ళి అతను అడిగి ఒప్పించు, నేను వచ్చేస్తా అని అంది చిన్ని నవ్వాపుకుంటూ. దానికంటే దుప్పటి కప్పుకొని హాయిగా పడుకోవడం బెటర్ అని అన్నాడు ప్రణీత్ అని గలగలా నవ్వుతుంది ప్రణతి. ఇదిగో ఎక్కువగా నవ్వకు, తర్వాత చుక్కలు చూపించేస్తా అని అన్నాడు ప్రణీత్ హస్కీగా. దెబ్బకి గొంతులో తడారిపోయింది ప్రణతికి. సరే బాబా అయితే ఉంటా మరి, గుడ్ నైట్ అని అంది ప్రణతి. అబ్బో ఏంటి మేడం గారు అప్పుడే భయం మొదలైందా అని అడిగాడు ప్రణీత్ నవ్వు ఆపుకుంటూ. ఉష్ స్వామి పతిదేవా, నీతో మాట్లాడి నేను గెలవలేను, నిద్రొస్తుంది బావా బజ్జుంటా అని అంది చిన్ని. అవునా సరే అయితే బజ్జు అన్నాడు ప్రణీత్. గుడ్ నైట్ బావా, లవ్ you అని అంది ప్రణతి నవ్వుతూ. Good night, love you too Chinni అని అన్నాడు ప్రణీత్ కూడా. ప్రణతి నవ్వుకొని పడుకుండిపోయింది. ఇక్కడ ప్రణీత్ కూడా ఎప్పటి నిద్రలోకి జారుకున్నాడు. అలా ఆ నెక్స్ట్ డే కూడా అలానే గడిచిపోయింది. జాను ప్రణతితో బాగానే కలిసిపోయింది. ప్రణతి కూడా జానుతో బాగానే మాట్లాడుతుంది. ఇక లక్కీ ఏమో ఆ రోజు ప్రణతిని రెడీ చేస్తూ ఉంటే రిషి అండ్ జాను ఏమో బెడ్ని డెకరేట్ చేస్తూ ఉన్నారు. పెదనాన్న అని పిలిచింది జాను రిషిని. చెప్పుమా అని అన్నాడు రిషి. నా మీద ఎవరికీ కోపం లేదా నిజంగా అని అడిగింది జాను. రిషి జానుని చూస్తూ, నువ్వు నా కూతురు లాంటి దానివి, నాకు మైథిలి ఎంతో నువ్వు కూడా అంతేమా, అయినా నిన్ను ఒక దారిలో పెట్టాల్సిన తల్లే నీ జీవితాన్ని ఎరగా వేసింది. నీకు ఇది తప్పు అని చెప్పాల్సింది పోయి నీ చేత ఇంకా ఇంకా దారుణాలు చేయించింది. కాబట్టి ఇంకా అవన్నీ వదిలే తల్లి, అదంతా ఒక పీడకల అనుకుని మర్చిపో. ఇప్పటి నుంచి ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయమా, నీకు మేమందరము ఉన్నాం, అర్థమైందా అని అన్నాడు రిషి జాను తల నిమురుతూ. సారీ పెద్దనాన్న, మైతు అక్క జీవితాన్ని నేను నాశనం చేయాలి అనుకున్నా, చాలా ఫూలిష్గా ఆలోచించాను అని అంది జాను. అవన్నీ వదిలే అని చెప్పానా అని చిరు కోపంగా కసిరాడు రిషి. చిన్నగా నవ్వి ఊరుకుంది జాను. రూమ్ మొత్తాన్ని డెకరేట్ చేసి ప్రణీత్ని లోపలికి పంపి ముహూర్తం టైంకి ప్రణతిని కూడా పాల గ్లాస్ ఇచ్చి లోపలికి పంపించారు. తర్వాత జాను మూడ్ బాగాలేదని లక్కీని జానుని తీసుకుని అలా బయటికి వెళ్ళాడు రిషి. ఇక్కడ రూమ్లోకి వచ్చిన ప్రణతికి ఎందుకో గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. చిన్ని అని ప్రేమగా పిలిచాడు ప్రణీత్. అయినా కూడా అడుగు ముందుకు పడడం లేదు. ఎంతసేపటికి ప్రణతి రాకపోయేసరికి ఇక ప్రణీత్నే వెళ్ళి ప్రణతి చేతిని పట్టుకున్నాడు. ప్రణీత్ వైపు చూసింది. అక్కడ ప్రణీత్ అల్లరిగా నవ్వుతూ కనిపిస్తూ ఉండటంతో మరింత సిగ్గుపడిపోతూ, బావ ఏంటా చూపులు అని అడిగింది ప్రణతి తల కిందికి దించేసి. ఏ రాక్షసి, మొన్న ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా ఫోన్లో, మరి ఇప్పుడేమైంది మేడం అని అడిగాడు ప్రణీత్.
బావా అని పాల గ్లాస్ అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టేసి తన చేతుల్లో ముఖాన్ని దాచుకుంది ప్రణతి. ప్రణీత్ ఏమో ప్రణతిని ఎత్తుకొని అక్కడి నుంచి బెడ్ దగ్గరికి తీసుకొని వచ్చాడు. ప్రణీత్ చేతుల్లో ఒదిగిపోయింది ప్రణతి. మెల్లగా బెడ్ మీద దించి తన పక్కన కూర్చున్నాడు ప్రణీత్. ప్రణతికైతే నోట్లో నుంచి ఒక్క మాట కూడా రావడం లేదు. మెల్లగా ప్రణతి చెవి దగ్గరికి వచ్చి ఓయ్ డార్లింగ్ అని పిలిచాడు ప్రణీత్. ఓరగా ప్రణీత్ వైపు చూసింది ప్రణతి. మెల్లగా తన నడుం చుట్టూ చేతులు వేసి ప్రొసీడ్ అయిపోనా అని అడిగాడు ప్రణీత్. ప్రణతి చెవిలో హస్కీగా అన్నట్టు తల మాత్రమే ఊపింది ప్రణతి. మెల్లగా ప్రణతిని బెడ్ మీదకి తీసి తన పైకి చేరిపోయాడు ప్రణీత్. ప్రణీత్ బరువుని ఇష్టంగా మోస్తూ ఉంది ప్రణతి. మెల్లగా ప్రణతి పెదాలను అందుకున్నాడు ప్రణీత్. ముద్దు పెడుతూనే మెల్లగా బయట మొదలి ఒక్కో ఒక్కో వస్త్రాన్ని దూరం చేస్తూ తనని సొంతం చేసుకునే పనిలో పడ్డాడు ప్రణీత్. ప్రణతి మూలుగులు మరింత ఉత్సాహాన్ని తెచ్చాయి ప్రణీత్కి. మెల్లగా శృంగారంలోని ఒక్కో సరిగమని దాటుకుంటూ చివరిగా తనలోకి ప్రవేశించాడు ప్రణీత్. అప్పటి వరకు ఉన్న సుఖం పోయి ఒక్కసారిగా భరించలేని నొప్పిని ఇచ్చింది ప్రణతికి. మెల్లగా తన మీద కదులుతూ ఆ నొప్పిని హాయిగా మార్చేశాడు ప్రణీత్. అలా సమయం ఎంతసేపు గడిచిందో తెలియదు కానీ సుమారు తెల్లవారుజాముకి అలసిన దేహాలతో ఒకరిని చుట్టుకొనొకరు నిద్రలోకి జారుకున్నారు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.